నమస్తే, SR seven TV news కి స్వాగతం.
ఘనంగా ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు జన్మదిన వేడుకలు. నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకను ఘనంగా జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో సత్యవేడు పట్టణంలోని గాంధీ విగ్రహం వద్ద మండల టీడీపీ అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ పార్టీ పరిశీలకులు చంద్రశేఖర్ నాయుడు, సమన్వయకర్త డాక్టర్ శ్రీపతి బాబు ముఖ్య అతిథులుగా విచ్చేయగా చంద్రబాబు జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు మస్తాన్, లోకయ్యరెడ్డి, బాలరాజు, దామురాజు, హేమభూషణం, జడేరి బాబు, ప్రభాకర్ రెడ్డి, ధనశేఖర్, కుబేంద్రన్, గణేష్, షణ్ముగం, మునిరత్నం, పయని, జయరాం శెట్టి, చెంగయ్యస్వామి, బాబుల్, జనసేన మండల అధ్యక్షుడు రూపేష్ కుమార్ తదితర నేతల మధ్య పార్టీ మండల అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి కేక్ కట్ చేసి చంద్రబాబు జన్మదిన సంబరాలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రవీణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ భవిష్యత్తు అవసరాలను గుర్తించి నిర్ణయం తీసుకునే పరిపాలనా దక్షుడు చంద్రబాబు నాయుడు అని చెప్పారు. పైగా సంక్షోభాల నుంచి అవకాశాలు వెతకడంతో పాటు ఎలాంటి కష్టాన్నైనా ఇష్టంగా మలుచుకోవడం చంద్రబాబు నైజం అన్నారు. రాజకీయంగా నష్టం జరిగినా పర్వాలేదు, కానీ రాష్ట్రం నష్టపోకూడదు అన్న ఆలోచన చంద్రబాబుది అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అమరావతి, పోలవరం పనులు మళ్లీ ప్రారంభం అవుతున్న విషయాన్ని ఆయన ప్రస్తావించారు. తదనంతరం ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి రోగులకు రొట్టెలను పంచిపెట్టారు. చంద్రబాబు జన్మదిన వేడుకలు పురస్కరించుకుని పుర ప్రజలకు అన్నదానం నిర్వహించారు.
అన్నా ఇటు చూడాలా.
నాయకుడు, ఈ దేశంలోనే విజనరీ లీడర్, ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్ర నిర్మాకర్త, తెలుగు వారికి స్ఫూర్తి, ప్రపంచంలో తెలుగు వారికి నలుమూలలకు వ్యాపింప చేసిన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా సత్యవేడు నియోజకవర్గం కోటర్లో ఘనంగా ఏదైతే రోజు పండుగ జరుపుకోవడం ఆనందంగా ఉంది.
రెడ్డి గారు
ఈరోజు రాష్ట్రానికి ఒక పెద్ద పండుగ. ఎందుకంటే రాష్ట్రంలో ఒక్క వారిలా పల్లె పిల్లల అన్ని చోట్ల కూడా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినోత్సవాన్ని పండుగలా జరుపుకుంటున్నారు. ఈ రోజు చూస్తే మనకి ఇప్పుడు మెగా డిఎస్సి నోటిఫికేషన్ దాదాపు పదిహేడు వేల టీచర్ పోస్ట్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా శుభసూచకం. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి చేయలేని పని ఒక్క సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు వచ్చి ఈ రాష్ట్రాన్ని ముందుకు పోయే దిశగా తీసుకెళ్తున్నారు. కావున ఆ దేవదేవుని ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు నూరేళ్లు మన ఆయుష్ అంతా పోసుకొని ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై చంద్రబాబు.
నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త, పెద్దలు, గౌరవనీయులు, మన ఆరాధ్య నాయకులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు సత్యవేడు హెడ్ క్వార్టర్లో ఇంతటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలు, సోదరులు, పార్టీ అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు సీనియర్ నాయకులు మస్తాన్ యాదవ్ గారికి, లోకన్న గారికి, టౌన్ పార్టీ అధ్యక్షులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం చూసాం, గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ రోజు మనం రోడ్లు వేస్తున్నాం. అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు రోడ్లు అనేటివి ఎక్కడా కనిపించలేదు. కేవలం ఆయన మనుషులకు డబ్బులు ఇచ్చి మనుషుల్ని బానిసలుగా చేసుకుని మనం గెలవాలనే ఒక కుట్రపూరితంతో అందరూ కూడా ప్రతి ఒక్కరికి డబ్బులు వేసాడే తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి చేసిన పాపాన పోలేదు. వాళ్ళు మాట వస్తే వెన్నుపోటు పొడిచి వెన్నుపోటు పొడిచి ఆ పార్టీని లాక్కుని మాట్లాడుతున్నారు. ఇలాంటి వారందరికీ ఈ రోజు నేను తెలియజేస్తున్నాను, వెన్నుపోటు పొడిచింది మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ తల్లికి వెన్నుపోటు పొడిచాడు, వారి చెల్లికి వెన్నుపోటు పొడిచారు, వారి చిన్నానికి వెన్నుపోటు పొడిచారు. మనకు చూసాం. ముఖ్య
స్వర్ణాంధ్ర సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా సత్యవేడుకు చేసిన సత్యవేడు నియోజకవర్గ అబ్జర్వర్ చంద్రశేఖర్ నాయుడు గారికి, అదేవిధంగా సత్యవేడు నియోజకవర్గ కోఆర్డినేటర్ సివిల్ బాబు గారికి, అదేవిధంగా మన పెద్దలు సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ మసానాన్న గారికి, చేసిన మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద పండుగలాగా మనం ఎంత మనం మన సంక్రాంతి ఎలా చేసుకుంటామో అలాగే మనం వాడ వాడలా మన బాబు గారు, మన సీఎం గారి జన్మదిన వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నాము. ఇప్పుడు మన శ్రీపతి గారు చెప్పినట్లు సత్యవేడు మండలం సుమారు రెండు రెండున్నర కోటి మనం సిమెంట్ రోడ్లు వేసాం. ఇంతవరకు ఆ ఐదు సంవత్సరాలు ఒక తట్టమట్టే లేదు వైసీపీ వాడు. అదేవిధంగా మినీ గోకుల మినీ గోకులాలు అయితే, బీసీ కార్పొరేషన్ అయితే, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ రోడ్స్ అయితే, మన వాళ్ళు మన మన ప్రభుత్వం పేదల కోసం ఎల్లవేళ కృషి చేస్తుంది. అదేవిధంగా టీచర్స్ డిఎస్సి డిఎస్సి సుమారు ఆరు వేల పోస్టులు ఈరోజు, పదహారు వేల పోస్టులు ఈ రోజు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన టీచర్స్ కి అయితే మన మన అన్ని అన్ని ఉద్యోగస్తులకి సుమారు ఏడు వేల కోట్లు వాళ్ళకి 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 అవకాశం వచ్చింది, వాళ్ళకి ఇచ్చారు మొన్న. ఏ- ఏ గవర్నమెంట్ అలాగే ఇవ్వలేదు. కాబట్టి మన తెలుగుదేశం పార్టీ ఎల్లవేళ మనకి పేదలకి మనకు ఎల్లవేళ ఎనుకుంటుందని, మనం చంద్రబాబు నాయుడు సుభిక్షంగా ఆరోగ్యంగా ఇదే విధంగా చల్లగా ఉండాలని ఆ దే- దేవుణ్ణి మనం కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, లోకేష్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
ఈరోజు మన నేత చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, దాదాపు సంవత్సరంలో ఒకసారి స్వాతి చినుకులు పడతాయి. అందులో ఒక స్వాతి చినుకు సముద్రం చిప్పలో పడి ముత్యంగా తయారైతే, ఇంకొక స్వాతి చినుకు నారావారిపల్లిలో పడి మన చంద్రబాబు రాగా తయారు. ప్రజల కోసం ప్రజల ఆ, ప్రజల కోసం జీవించినటువంటి ఏకైక వ్యక్తి మన చంద్రబాబు నాయుడు నాయుడు. తెలుగు నాడులో తెలుగు నాడు రాజకీయాలకు నడకలు నేర్పినటువంటి మహాకార్యదీక్ష కృషివలుడు మన చంద్రబాబు నాయుడు. ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఇంకా కూడా విజనరీగా IT గాని ఏఐ గాని అన్ని కూడా సాధిస్తూ ఉన్నత శిఖరాలతో అధిరోహించాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పార్టీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫస్ట్ నియోజకవర్గ నియోజకవర్గ పరిస్థితి పరిస్థితి.